హాయ్ హలో గైస్, నార్కట్పల్లికి అయితే పోయినా. ఇది మదర్ శిరీష ఆఫీస్ గేటు. ఇదైతే ఆఫీసు. ఇలా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కుట్టు మిషన్, ఎంబ్రాయిడరీ మిషన్ ప్రతి ఒక్కటి పైన ఉంటాయి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చు. సో నేనైతే సంఘం డబ్బులు కట్టడానికే పోయినా. ఎండ అయితే బాగా కొడుతుంది. నేను 2 గంటలకైతే పోయినా ఆఫీస్కు. ఎండ కొడుతుంది కనుక అందరు రూమ్లలోనే ఉంటారు, ఎవరు కూడా బయట లేరు. నార్కట్పల్లి ఇక్కడ అతి పెద్దదైనది మదర్ శిరీష ఆఫీస్ ఏడంటే కాలనీ పోయే రూట్కి అయితే ఉంటుంది. ఇదంతా ఖాళీ ప్లేస్. మేము ఇలా పొదుపు కట్టుకోబట్టి 11 సంవత్సరాలు అవుతుంది మదర్ శిరీష ఆఫీసులో పొదుపు కట్టుకోబట్టి. ఇదైతే క్యాష్ కట్టుకునే కౌంటర్. వీడియో నేనే తీసుకుంటాను కనుక నేనైతే అలా లేను. నేను పోయేసరికల్లా పబ్లిక్ అయితే బాపన వెళ్ళే వాళ్ళు అయితే ఉర్రు. వాళ్ళు కూడా సంఘం వల్ల విడిపోవాలని చెప్పేసి 10 నెంబర్లకి వెళ్ళి ఒక నెంబర్ విడిపోతుందని చెప్పేసి మీటింగ్ పెట్టుకోవడానికి అయితే వచ్చారు. నిన్ను ఎక్కడనో చూశామా అని అడిగారు. ఎక్కడ చూశారంటే ఏమోరా గుర్తుకు లేదని చెప్పారు. గుర్తుపట్టరంటే అలా ఒకరిద్దరు గుర్తుపట్టారు. వదినా నువ్వా వదినా అని మాట్లాడారు. అవును బాగున్నారా అని అడిగాను. బాగున్నాంరా అని చెప్పారు. ఇక అందరం అయితే కూర్చున్నాం, మాట్లాడుకున్నాం. ఎందుకు విడిపోతున్నారు అంటే టైంకి అయితే డబ్బులు కట్టట్లేదు, ఎత్తుకుంటారు కానీ టైం కట్టట్లేదు అన్నారు. మీకు కూడా ఉన్నారా ఇలాంటి వాళ్ళు అని అడిగాను. మాకు కూడా ఉన్నారా, 10 మందికి వెళ్ళి ఒక్కరు విడిపోతుర్రు అని. ఎంత వస్తుంది మీ అమౌంట్ పంచుకుంటే అంటే మనిషికి 9,000 వస్తున్నాయిరా అని చెప్పారు. కొద్దిసేపు మాట్లాడాం. యూట్యూబ్ ఛానల్ చేస్తున్నావుగా వదిన నువ్వు అంటే అవును చేస్తున్నాను అని చెప్పాను. ఇక మేము కట్టినాక కట్టుకుంది వదిన, నేను డబ్బులు తీసుకున్నాను ఆల్రెడీ అన్నారు. కౌంటర్ కాడికి పోయావా అని అడిగారు. పోతున్నా అని చెప్పాను. ఇక మేడంతోనైతే మాట్లాడాను. కట్టుకొని డబ్బులు మీరు 16, 17 తారీఖు దాకా డబ్బులు కడతలేరు, కట్టుకొని ముందైతే వెళ్ళి కూసోపో, మంది చాలా ఉన్నారన్నారు. సరేలే అని చెప్పేసి ఇక కూర్చొని వాళ్ళతో అయితే మాట్లాడుతున్నా. వాళ్ళైతే నాకు వదినలు అవుతారు. కొంతమంది అయితే గుర్తుపట్టిరు. ఇక మా సంఘం బ్యాంకు బుక్కు క్యాషు తీసుకొని పోయిన ఆఫీస్కు. ఈ ఒక్కరు కట్టే డబ్బులు 20,000.
ఒక్కొక్కరు 1,00,000 రూపాయల దాకా తీసుకున్నారు. ఇక రేపు కడతా మాపు కడతా అని చెప్పేసి చెప్తున్నారు కానీ డబ్బులు అయితే నేను ఆఫీస్కి వచ్చాను అని చెప్పంగానే బ్యాంక్కి వెళ్ళి అయితే డబ్బులు డ్రా చేసుకొని వచ్చి ఇచ్చారు. ఒక్కరు పైసలు 20,000 అంటే ఎవరు కలేరు అని చెప్పేసి అప్పటికప్పుడు అయితే వచ్చి ఇవ్వడం జరిగింది నాకు బ్యాంక్ దగ్గర. ఒక్కరు డబ్బులు ఇవైతే ఒక్కొక్కరు 20,000 ఎత్తుకున్న వాళ్ళు వీళ్ళు ఇచ్చిర్రా వాళ్ళు ఇచ్చిర్రా అనే బదులు టైంకి అయితే కట్టొచ్చు కదా, టైం కట్ట.